అందరికీ స్వాగతం. ఈరోజు అంశం సంధులు. సంధి సూత్రం పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశంబగు సంధియగు. ఈ సంధి వర్ణాలు పదాలు కలయిక వల్ల ఏర్పడుతుంది. సంధులు ఏర్పడే విధానాన్ని బట్టి ఆగమన సంధులు, ఆదేశ సంధులు, ఏకాదేశ సంధులు, లోప సంధులని నాలుగు రకాలుగా చెప్పబడతాయి. అంటే సంధులు ఏర్పడే విధానము ఆదేశ సంధులు. ఆదేశ సంధి అంటే ఒక వర్ణము శత్రువులే ఇంకో వర్ణాన్ని తొలగించి సంధి జరిగితే ఆదేశ సంధి. మళ్ళీ చెప్తున్నాను, ఒక వర్ణము శత్రువు వలె ఒక వర్ణాన్ని తొలగించి సంధి జరిగితే ఆదేశ సంధిని. ఆగమన సంధులంటే ఒక వర్ణము మిత్రుడు వలె వచ్చి చేరి సంధిగా ఏర్పడితే దాన్ని ఆగమన సంధి అని. ఏకాదేశ సంధి, ఏకాదేశం అంటే పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశమగు. అలా ఏకాదేశంగా రెండు వర్ణాలు ఒక వర్ణంగా మారితే దాన్ని ఏకాదేశ సంధి అని. కొన్ని లోప సంధులని ఉంటాయి. ఆయా సందర్భాల్లో వాటి గురించి చెప్పుకుందాం. ముందుగా అందరికీ బాగా ఇష్టమైనటువంటిది, బాగా పరిచయం ఉన్నటువంటి కొన్ని పదాలతో ఆ పదాలు ఏ సంధి ఏర్పడుతుంది, ఆ పదాలు ఏ విధంగా సంధి జరిగింది, ఆ సంధి జరిగిన తర్వాత ఎటువంటి పదాలుగా రూపాంతరం చెందాయి అనేటువంటి విషయము ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఆ తర్వాత అది ఏ ఏ సంధి వస్తుందో దాని శీర్షికలో ప్రకటించుకుందాం. ముందుగా మహాత్మ, మహాత్మ రెండు, మహాత్మ గౌరీశ, గౌరీశుడు, గౌరీశుడు, మహాత్మా గౌరీశుడు. మూడు చారూహ, చారూహ, చారూహ. నాలుగు పిత్రోణం, పిత్రోణం, పిత్రోణము, పిత్రోణము, పిత్రోణం, పిత్రోణము. ఇలా మహాత్మ, గౌరీశుడు, చారూహ, పిత్రోణం. ఈ పదాలు, ఈ మహాత్మ అనే పదము ఏ రెండు పదాలు కలిసి ఏర్పడిందో ఆ రెండు పదాల్లోని ఏ ఏ వర్ణాలు ఏ విధంగా ఈ పదంగా రూపాంతరం చెందాయో, అలాగే గౌరీశుడు, చారూహ, పిత్రోణం అనే వాటిని గురించి కూడా చెప్పుకుందాం.
మహాత్మ. సాధారణంగా సంధి విడదీసేటప్పుడు రెండు పదాలు అర్థవంతంగా ఉన్నాయా లేదో చూసుకొని విడదీయాలి. అవి పదాలు ఉచ్చరించేటప్పుడే మనకు తెలుస్తుంది ఎక్కడ సంధి విడిపోతుంది అనేది మనకి పదాలు కరెక్ట్గా చదివేటప్పుడు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మహాత్మ అనేటువంటి ఈ మాటలో ఖచ్చితంగా రెండు మాటలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే మహా, మొదటిది మహా, రెండు ఆత్మ. ఈ విధంగా దీన్ని ఈ రెండు ఈ మహాత్మ అనేటువంటి పదము ఏ రెండు మాటలతో ఏర్పడిందంటే ఒకటి మహా ప్లస్ ఆత్మ, మహా ప్లస్ ఆత్మ. ఈ మహాత్మ, ఈ మహా ప్లస్ ఆత్మ మహాత్మగా ఎలా వచ్చింది అంటే ఇప్పుడు చూడండి దీన్ని, ఈ హాని హా ఆ హా పొల్లుగాను, హా పొల్లుగా ఉంటే దానికి ఆ చేరి హా అయింది. అంటే దీన్ని ఈ విధంగా మనం రాసుకోవచ్చు. దీనికి ఆత్మ. ఈ పదాల తర్వాత రాసి చెప్పుకుందాం. ఇప్పుడు ఈ ఆకి ఈ ఆకి మధ్య సంధి జరిగింది. అంటే పూర్వస్వరము, ఇది పరస్వరము. ఈ పూర్వ పర స్వరాలకు పరస్వరం ఏకాదేశమయ్యి సంధి ఏర్పడింది. కాబట్టి ఈ రెండు ఆలు కలిసి ఆగా మారాయి. ఆగా మారి మహా మహ ప్లస్ మహ ప్లస్ ఆత్మ, ఆత్మ, మహ ప్లస్ ఆత్మ. ఎప్పుడు కూడా మన ఈ పొల్లు అక్షరాలు అనేవి తర్వాత ఉన్నటువంటి హచ్చులు కానీ హల్లులు కానీ కలుపుకుంటాయి సాధారణంగా. ఇక్కడ హచ్చు ఉంది కాబట్టి ఈ ఆ అనేటువంటి దీర్ఘ అకారము దీనిలో కలుస్తుంది. ఎలా కలుస్తుంది? ఇది దీర్ఘంగా మారి మహ్ ప్లస్ ఇది దీర్ఘంగా మారుతుంది, దీర్ఘంగా మారుతుంది. దీర్ఘంగా మారిన తర్వాత జస్ట్ దీర్ఘం కూడా రాసుకోవచ్చు. ఈ దీర్ఘం దీనికి వస్తుంది. ఈ దీర్ఘం ఎలా వచ్చిందంటే మనం చాలా అక్షరాల్లో ఇప్పుడు రా రాసుకుంటే రాకి దీర్ఘం ఇలా ఉంటుంది, రాకి దీర్ఘము ఇలా రాస్తాము. అదే ఓ రాసుకోవాలనుకుంటే దానికి ఓ ఎలాగొస్తుంది, దీర్ఘం, అలా దీర్ఘ ఓకారము. కాబట్టి కొన్ని అక్షరాలు ఇప్పుడు హాకి ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది దీర్ఘం. కాబట్టి ఇది పెద్ద విషయమేం కాదు, ఎవరైనా బాగా కొంచెం ఇబ్బంది పడితే ఈ దీర్ఘం ఇక్కడ ఈ విధంగా మారుతుంది. మహా ఆత్మహాత్మ మహాత్మ అని వస్తుంది అన్నమాట. ఇలా ఆ ప్లస్ ఆ, ఆ ప్లస్ ఆ, ఆ ప్లస్ ఆ, ఆ ప్లస్ ఆ, ఆ ప్లస్ ఆ అంటే ఎన్ని ప్రతి ప్రతి విషయానికి ఒక్కొక్క పదం చెప్పుకోవడం కొంచెం వీడియో లెంత్ అవుతుందని ఈ విధంగా చెప్పి దీన్ని ఈ విధంగా ఆ పూర్వస్వరంలో హ్రస్వ ఆకారము, పరస్వరంలో కూడా హ్రస్వ ఆకారము వచ్చినా దానికి అది దీర్ఘమే అవుతుంది. దీర్ఘచ్చుగానే దీర్ఘం వస్తుంది. హ్రస్వ ఆకారానికి దీర్ఘ ఆకారానికి సంధి జరిగినా అక్కడ కూడా దీర్ఘమే వస్తుంది. దీర్ఘం పూర్వస్వరంలో దీర్ఘ ఆకారం ఉండి పరస్వరంలో హ్రస్వ ఆకారం ఉన్నా అది కూడా దీర్ఘంగానే వస్తుంది. రెండు పూర్వ పరస్వరాలు రెండు దీర్ఘాలైనప్పటికీ కూడా అక్కడ దీర్ఘ ఆకారంతో దీర్ఘం వస్తుంది. ఇది ఈ విధంగా మన పరీక్షల్లో ఒక పదం వచ్చేటప్పుడు ఆ పదాన్ని ముందు విడదీయండి. విడదీసిన తర్వాత పూర్వపర స్వరాలను పరిశీలించినప్పుడు పూర్వపర స్వరాలు పరిశీలించేటప్పుడు పూర్వపర స్వరాల్లో ఇలా ఆ అకారాలే ఉంటే దాన్ని దీర్ఘంగానే కలిపేటప్పుడు దీర్ఘంగానే రాయాలి. ఈ విధంగా అకారానికి చెందినటువంటి సంబంధించి ఇప్పుడు గౌరీశ అని ఎందుకు రాసుకున్నాం? గౌరీశుడు, గౌరీశుడు. ఈ గౌరీశుడు ఇందులో ఉన్న రెండు పదాలు గౌరీ ఈశుడు, గౌరీ ఈశుడు అనేటువంటి రెండు పదాలు ఉన్నాయి. ఆ రెండు పదాలు గౌరీశుడు అయింది. అంటే విడదీసేటప్పుడు చూడండి ఇక్కడ గౌరీ ప్లస్ ఈశుడు, ఈశుడు.
గౌరీ ప్లస్ ఈశుడు. దీన్ని ఎలా రాయొచ్చు? గౌర్ని ఈ ప్లస్ ఈ, ఈ ప్లస్ ఈశుడు, గౌరీ ప్లస్ గౌరీ ప్లస్ గౌర్, గౌర్ ప్లస్ ఈ ప్లస్ ఈశుడు. ఇదేమవుతుందంటే ఈ రెండు కలిపి దీర్ఘంగా వస్తాయన్నమాట. గౌర్ ప్లస్ ఈ, ఈ ఇలా వస్తుంది. ఇలా వచ్చి ఈశుడు, సుడని ఉంటుంది. ఈ గుడి దీనికి చేరి గౌరీశుడు అవుతుంది. గౌరీశుడు ఇలా గౌరీశుడు, గౌరీ ప్లస్ ఈశుడు. దీన్ని ఈ రకారంలో ఉన్నటువంటి ఇకారము పరస్వరం వచ్చినటువంటి ఇకారము కలిసి ఈగా గుడి దీర్ఘంగా వచ్చి ఈ గౌరీశుడిని మాట వస్తుంది అనమాట. అంటే ఇక్కడ కూడా ఈ ప్లస్ ఈ, ఈ, ఈ అది కలిసేటప్పుడు ఈ రూపాలుగా కలుస్తుంది కాబట్టి అది రాస్తున్నాము. ఈ ప్లస్ ఈ, ఈ, ఈ ప్లస్ ఈ, ఈ, ఈ ప్లస్ ఈ, ఈ ఇలా పూర్వ పరస్వరంలో ఇకారాలు ఉంటే ఆ రెండు కలిసినప్పుడు దీర్ఘం వస్తుంది. తర్వాత ఇంకో పదం రాసుకుందాం. చారూహ, చారూహ, చారూహ. దీన్ని విడదీసేటప్పుడు చారూహ అనేటువంటి మాటలు చారు ప్లస్ ఊహ, చారు ప్లస్ ఊహ అనేటువంటి మాటలు ఉన్నాయి. అక్కడ సంధి ఎలా విడదీయాలి? చారు ప్లస్ ఊహ, ఊహ. ఈ రూని దీన్ని ఎలా రాయొచ్చు? చార్ ప్లస్ ఊ ప్లస్ ఊహ. ఇప్పుడు ఈ రెండు ఊగా మారుతున్నాయి. ఈ రెండు ఊ ఒక కొమ్ము దీర్ఘంగా మారి ఈ రకారానికి చేరుతుంది. ఈ కొమ్ము దీర్ఘము రకారానికి చేరి చారూహ వస్తుంది అన్నమాట. చారూహ అని అవుతుంది. అంటే ఈ ఊ ప్లస్ ఊ, ఊ, ఊ కొమ్ము దీర్ఘము, ఊ ప్లస్ ఊ, ఊ కొమ్ము దీర్ఘంగానే వస్తుంది. ఊ ప్లస్ ఊ, ఊ, ఊ ప్లస్ ఊ, ఊ. ఈ ఊ ప్లస్ ఊ ప్లస్ ఊ, ఊ, ఊ ప్లస్ ఊ, ఊ, ఊ ప్లస్ ఊ, ఊ, ఊ ప్లస్ ఊ, ఊ. ఈ విధంగా ఉకారానికి సంబంధించి రెండు పూర్వపరస్వరాలుగా వచ్చినప్పుడు ఈ విధంగా ఆ పరస్వరం పూర్వస్వరంలో ఉన్నటువంటి వర్ణానికి దీర్ఘం వస్తుంది. ఇలా ఇంకో మాట చెప్పుకుందాం, సాదా పితృణం, పితృణం, పితృణం. ఈ రెండు విడదీసేటప్పుడు పితృ ప్లస్ రుణము అని విడదీయాలి. పితృ ప్లస్ రుణం, పితృ ప్లస్ రుణం అంటే తండ్రి యొక్క రుణమని అర్థం. ఇప్పుడు దీన్ని ఇలా రాయొచ్చు. ఈ విధంగా రాసి ఈ రుణం కలిపినప్పుడు ఈ రుకారము అంటే ఈ రు ఈ పూర్వస్వరంలో ఉన్న రు పరస్వరంలో ఉన్న రు రెండు కలిసి రుత్వ దీర్ఘంగా వస్తాయి. రుత్వ దీర్ఘంగా మారి ఈ తాపులకు చేరుతుంది, తాపులకు చేరుతుంది, తాపులకు చేరి పితృణం, పితృణంగా మారుతుంది అన్నమాట. అంటే వీటికి కూడా ఈ రూన్ కూడా తీసుకుంటే రూ ప్లస్ రు కొంచెం లోపల రు ప్లస్ రు రుత్వ దీర్ఘం, స్థలాభావం చేత ఇలా రాద్దాం, అది మీకు అర్థమవుతుంది. రు ప్లస్ రు రుత్వ దీర్ఘం కానీ, రు ప్లస్ రు రు రుత్వ దీర్ఘం కానీ, రు ప్లస్ రు రుత్వ దీర్ఘం కానీ వస్తుంది. ఈ విధంగా పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశం అయినట్టు పూర్వ పరస్వరంలో ఒకే వర్ణము ఉండడం. ఇక్కడ చూస్తే పూర్వవర్ణాలు పరవర్ణాలు, పూర్వవర్ణము పూర్వస్వరము పరస్వరము, పూర్వస్వరము పరస్వరము, ఈ రెండు సమానమైనవి సవర్ణములు అంటాము. ఈ రెండు సమానమైనవి కాబట్టి సవర్ణములు అంటాము. ఇక్కడ కూడా సవర్ణములు, ఇవి కూడా సవర్ణములు, ఇవి కూడా సవర్ణములు. సవర్ణములు కలవడం వల్ల వచ్చే సంధి కాబట్టి సవర్ణములు కలిసిన తర్వాత అక్కడ అన్నింటికి దీర్ఘాలు వస్తున్నాయి కాబట్టి సవర్ణాలు కలవడం వల్ల దీర్ఘాలతో కూడినటువంటి ఆయా వర్ణాలు వస్తున్నాయి కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అయింది. ఇది మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి ఈ మాటలన్నీ కూడా సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినటువంటి పదాలు. సవర్ణ దీర్ఘ సంధి. మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి మహాత్మ, గౌరీశుడు, చారుహ, పితృణం. మనం చెప్పుకున్న నాలుగు పదాలు మహాత్మ, గౌరీశుడు, చారుహ, పితృణం. ఈ నాలుగు పదాలు చెప్పుకున్నవన్నీ ఈ నాలుగు అకార, అకార, ఇకార, ఉకార, రుకార సవర్ణాలుగా వచ్చే విధంగా ఉదాహరణగా చూపించి చెప్పుకున్నాం. కాబట్టి పూర్వ పరస్వరాలు సమానమైన వర్ణాలు కాబట్టి సవర్ణాలు కాబట్టి సవర్ణాలు కలవడం వల్ల వచ్చే దీర్ఘాలు వచ్చే కనుక సవర్ణ దీర్ఘ సంధి. ఈ విధంగా మనం చాలా పదాల్లో ఈ సవర్ణ దీర్ఘ సంధిని గుర్తించవచ్చు. ఎలా గుర్తించాలంటే ఇచ్చేటువంటి పదంలో పదాన్ని ముందుగా విడదీయాలి. విడదీసేటప్పుడు పూర్వ పరస్వరాలు పరిశీలించాలి. పూర్వస్వరము పరస్వరము సవర్ణాలైనప్పుడు ఆ రెండు కలిస్తే దీర్ఘం వచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది.
మళ్ళీ ఈ సవర్ణ దీర్ఘ సంధి మళ్ళీ అకార అకార ఇకార ఉకార రుకార లుకారం కూడా ఉంది. అది మనకు ఉపయోగంలో లేదు కాబట్టి దాన్ని ప్రస్తావించట్లేదు. ఈ అకార ఇకార ఉకార రుకారాలకు మాత్రమే సవర్ణ దీర్ఘ సంధి వస్తుంది. మళ్ళీ వేరే అచ్చుల్లో ఈ సవర్ణ దీర్ఘ సంధి సవర్ణమైన అచ్చులు కలిసినప్పుడు సవర్ణ దీర్ఘ సంధిగా అవి రావు అన్నమాట. కాబట్టి ఈ సవర్ణములైన ఆ ఈ ఊరులకు సవర్ణములు పరమైనప్పుడు వాని దీర్ఘం ఏకాదేశమగునని సూత్రం. అవి దాన్ని ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘం ఏకాదేశమగునని కూడా సంధి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సంధిని గమనించండి. మళ్ళీ ఈ సంధి పరీక్షల్లో మార్కుల విధంగా మనం ఎలా మలుచుకోవాలి అనే దానికి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇచ్చే పదము విడదీసిన పదంలో పూర్వ పరస్వరాలు సవర్ణాలైనప్పుడు అవి కలిస్తే దీర్ఘం వస్తున్నప్పుడు అది సవర్ణ దీర్ఘ సంధి అని అంటారు. అయితే పరీక్షల్లో ఎన్ని రకాలుగా ప్రశ్నలు రావచ్చు. ఒకటి, పదం ఇచ్చి దాన్ని విడదీయమని చెప్పొచ్చు. ఒక పదం ఇస్తారు, రామాలయము, దీన్ని సంధిగా విడదీయండి అని చెప్పినప్పుడు రామ ప్లస్ ఆలయము, రామ ప్లస్ ఆలయమని విడదీయాలి. ఒక పదం ఇచ్చి అది ఏ సంధి నామం తెలపండి అని అంటారు. పదమిచ్చి సంధి పేరు తెలపమన్నప్పుడు కూడా ముందు మనం ఆ పదాన్ని విడదీయాలి. విడదీసిన తర్వాత పూర్వపరస్వరాల్ని గమనించాలి. గమనించేటప్పుడు ఆ రెండు సవర్ణాలు అయినప్పుడు ఆ రెండు కలిసి దీర్ఘం వచ్చిందంటే ఆ ఇచ్చే పదము సవర్ణ దీర్ఘ సంధి అని గుర్తించాలి. ఇంకో విధంగా ఇచ్చే ప్రశ్నలు ఏంటంటే సంధి పేరిస్తాడు. సంధి పేరిచ్చి ఈ క్రింది వాటిలో అది ఆ సవర్ణ దీర్ఘ సంధి పదాన్ని గుర్తించండి అని కూడా అడుగుతారు. సవర్ణ దీర్ఘ సంధి పదాన్ని కూడా గుర్తించండి అని అడిగేటువంటి అవసరం ఉంది. కొన్నిసార్లు పదము సంధి విడదీసి ఇచ్చి కలపమని ఇస్తారు. విడదీసి ఇచ్చేటప్పుడు పూర్వపరస్వరాల్ని గమనించి పూర్వపరస్వరాలు సవర్ణాలైనప్పుడు అవి కలిసేటప్పుడు దీర్ఘం వస్తుందా లేదో చూసుకోవాలి. దీర్ఘం వచ్చింది అంటే అది సవర్ణ దీర్ఘ సంధి. అంటే కొన్ని తెలుగు పదాలకి అత్వసంధిలో సవర్ణాలే పూర్వపర స్వరాలు సవర్ణాలే ఉంటాయి. అత్వ ఎత్వ ఉత్వ సంధులు తర్వాత ఆ సందర్భంలో చెప్పుకుందాం, అవి ఎందుకు అలా వస్తాయి అలా చెప్పుకుంటాం. కానీ ఇక్కడ ఈ సవర్ణ దీర్ఘ సంధి వచ్చినప్పటికీ ఇచ్చే పదంలో పూర్వపరస్వరాలు సవర్ణాలు అయినప్పుడు కలిపితే దీర్ఘం వచ్చినప్పుడు అది సవర్ణ దీర్ఘ సంధి అని గుర్తించాలి. పదం ఇచ్చి విడదీయమైనప్పుడు సవర్ణాలు రెండింటిని సమాన అర్థవంతమైన పదాలుగా విడదీయాలి. అర్థవంత పదాలుగా విడదీసి ఇచ్చి కలపమన్నప్పుడు ఆ రెండు పూర్వపర స్వరాలు ఉన్నప్పుడు అవి కలిపేటప్పుడు దీర్ఘంగా రాయాలి. అవి ఎప్పుడంటే సంస్కృత పదాలకు మాత్రమే ఈ సవర్ణ దీర్ఘ సంధి జరుగుతుంది, తెలుగు పదాలకి కాదు. అయితే సవర్ణ దీర్ఘ సంధి పదాలు తెలుగు పదాలు సవర్ణ దీర్ఘ సంధి పదాలు సారీ తెలుగు పదాలు సంస్కృత పదాలు అని వ్యత్యాసం ఎలా గమనించాలంటే దానికి ఒక పెద్ద క్లాస్ ఉంది. ముందు అవి వాటి గురించి చెప్పుకుందాం. కొన్ని కొన్ని లక్షణాలను బట్టి, కొన్ని ప్రత్యయాలను బట్టి అవి సంస్కృత పదమా తెలుగు పదం అనేది ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం సంస్కృత పదాలకు మాత్రమే సవర్ణ దీర్ఘ సంధి వస్తుంది అన్నమాట. తర్వాత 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 క్లాసులో ఇంకో సంధి గురించి చెప్పుకుందాం. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది వ్యాకరణ అంశాల్లో వెనుకబడి ఉన్నటువంటి పిల్లలందరికీ ఇది అందాలంటే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.